మీరు ఫార్మింగ్ చేయాలనుకుంటున్నారా? మీరు చేయాలనుకుంటే మాత్రం నేను చెప్పేవైతే కొంచెం ఆలోచించండి, నేను చెప్పే విషయాలు. హలో అందరికీ, welcome back to my farming and agriculture channel. Farming చేయాలంటే అంత ఈజీ ఏమీ కాదండి. వాళ్ళు ఫార్మింగ్ చేస్తున్నారు, వీళ్ళు ఫార్మింగ్ చేస్తున్నారు, వాళ్ళకి అంత లాభం వస్తుంది, వీళ్ళకి ఇంత లాభం వస్తుంది, మేము కూడా చేస్తాము, ఏముంది డబ్బులు పడేస్తే నలుగురు కూలోళ్ళు వస్తారు, చేయొచ్చు అని అనుకొని మాత్రం ఫార్మింగ్ అనే దాంట్లోకి అయితే మీరు దిగద్దు. ఎంతసేపు మీకు అవగాహన అనేది ఉండాలి ఫార్మింగ్ చేయాలంటే. కూలోళ్ళు లేకున్నా మేము సొంతంగా చేస్తాము అనే ధైర్యం ఉంటేనే మీరు ఫార్మింగ్ అయితే పెట్టండి, చేయండి. లేకుంటే మాత్రం సొంతంగా ఏదో ఆలోచన చేసి మాత్రం ఫార్మింగ్లోకి అడుగు పెట్టకండి. ఎందుకంటే లక్షల్లో నష్టపోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. కాబట్టి ఎంతో కొంత అవగాహన అనేది తెలుసుకోండి. ఎలాంటి గేదెల్ని తేవాలి, షెడ్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, గేదెల్ని ఎలా పెంచాలి, దానికి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అనేది అన్నీ క్లియర్గా తెలుసుకోండి. ప్రతి చిన్న సమస్య కూడా సొల్యూషన్ అనేది తెలుసుకున్న తర్వాతనే మీరు ఫార్మింగ్ ఎలా స్టార్ట్ చేయాలని చెప్పేసి దాంట్లోకి అయితే దిగండి. తొందరపడి ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు.
మనం ఫార్మింగ్ గేదెలు ఏ ఏరియాకి సంబంధించినవి తీసుకొస్తున్నాము, అక్కడ వాళ్ళు వాటికి ఎలాంటి ఫుడ్ ఇస్తున్నారు, దానా ఇస్తున్నారా, లేకుంటే పచ్చిగడ్డి, నేపియర్ గడ్డి, జొన్న గడ్డి, వరాల గడ్డి, ఇలా ఇంకా వాళ్ళు దానికి ఎన్ని రకాల ఫుడ్ అనేది ఇస్తున్నారు అన్నీ క్లారిటీగా మనం తెలుసుకోవాలి. మనం మన ఏరియాలో మనం ఆ ఏర్పాట్లు అయితే చేసుకోవాలి. షెడ్ ఏర్పాట్లు అయినా సరే, గ్రాస్ అయినా సరే, ఏదైనా కూడా ఒక 2 మంత్స్ ముందే మనం ఏర్పాట్లు అనేది చేసుకొని మనకు ఎలాంటి గేదెలైతే మన ఏరియాలో ఫార్మింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయగలము అని అన్నీ తెలుసుకున్న తర్వాతనే మనం ఫార్మింగ్ గేదెలను తీసుకొని రావాలి. సొంత పెట్టుబడితో చేసినా లేకుంటే ఏవైనా లోన్లు తీసుకున్నా కానీ ఏవైనా డబ్బే కదా అండి. మనం తెలియకుండా ఇందులోకి వచ్చి అనవసరంగా ఇబ్బందుల పాలై డబ్బు నష్టం అయ్యి తర్వాత లోన్లు కట్టాలంటే చాలా ఇబ్బంది పాలవుతాం. కాబట్టి అన్నీ క్లారిటీగా తెలుసుకోండి. మన ఏరియా వాతావరణానికి అనుకూలంగా ఉండే గేదెలను మనం ఎంపిక చేసుకోవాలి. అది ఎలా అని అనుకుంటున్నారా? మేమైతే ఫార్మింగ్ చేయటానికి యూట్యూబ్లో వందల కొద్ది వీడియోస్ అయితే ఉన్నాయండి. డైరీ ఫార్మ్ గురించి అయినా, గేదెల గురించి అయినా, మనం ఎలాంటి జాతి గేదెలను తీసుకోవాలి, ఎన్ని రకాల జాతి గేదెలు ఉన్నాయి, వాటికి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎక్కడ దొరుకుతాయి, ఎన్ని ఏరియాలలో మనకు అనుకూలమైన గేదెలు దొరుకుతాయి అనే వీడియోస్ అయితే వందలలో వేలల్లో ఉన్నాయండి. ఖచ్చితంగా డైరీ ఫామ్ పెట్టాలనుకునే వారి ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానాలు అయితే యూట్యూబ్లోనే దొరుకుతాయి. మనం ఎక్కడో ఎవరినో అడిగి తెలుసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. నేను మొన్న యూట్యూబ్లో విన్నానండి, ఒక అతను వచ్చేసి డైరీ ఫామ్ పెట్టాలని చాలా ఇంట్రెస్ట్తో పెట్టడం అయితే చేశాడు. కానీ ఆయన కూలీలను నమ్ముకొని డైరీ ఫామ్ అనేది పెట్టాడు. ఆ కూలీలకు పనికి ఒళ్ళొంగక పాలు అన్నీ దూడకే వదిలిపెట్టడం, 1-2 లీటర్ల పాలు మాత్రమే పిండేవారట. ఏంటి అని అడిగితే అవి అంతే ఇస్తున్నాయని చెప్పేవారట.
తర్వాత వాళ్ళు వెళ్ళిపోవటం, మళ్ళీ వేరే వాళ్ళు రావటం, ఈ విధంగానే జరుగుతుండేది అని ఆయన చెప్పారు. తర్వాత రంగంలోకి ఆయనే దిగి పాలనేవి దగ్గరుండి తీయటం, చేయటం ఇలాంటివి చేసినప్పుడు కొంచెం పాల దిగుబడి అనేది ఎక్కువగా రావటం, తర్వాత వచ్చేసి కేంద్రానికి పాలు పోస్తే డబ్బులు ఏమీ రావట్లేవని చెప్పేసి ఆయనే దగ్గరుండి ప్యాకింగ్ అనేది చేపించి డోర్ డెలివరీ ఇవ్వటం వల్ల కొంచెం వరకు అయితే నాకు నష్టం అనేది తగ్గి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం లాభాలలోనైతే ఫార్మింగ్ అనేది నడుపుతున్నాను అని ఆయన అయితే చెప్పారు. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఫార్మింగ్ చేయాలనుకున్నప్పుడు ఫార్మింగ్ గేదెలను ఎప్పుడూ నీట్నెస్గా ఉంచాలి, షెడ్ అనేది నీట్గా ఉంచాలి. ఎప్పటికప్పుడు మనం పేడ అనేది తీసేస్తూ, ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచేస్తూ, ఎప్పటికప్పుడు మనం గేదెలను క్లీన్గా రోజుకొచ్చేసి ఒక 3 or 4 times అయితే క్లీన్గా కడిగి నీట్నెస్గా ఉంచాలి. మనం ఇష్టపడి ఇంట్రెస్ట్తో చేస్తే ఇదేమీ తప్పేమీ కాదండి, 100 మందిలోనైనా మనం ధైర్యంగా చేయవచ్చు. ఈ షెడ్ కడిగిన వాటర్ అనేది వేస్ట్గా పోనీయద్దండి. ఇదంతా వచ్చేసి ఈ విధంగా వడలనేది వేసి మనం ఈ వాటర్ని అందులోకి పెట్టాలండి. అంటే ఈ విధంగా ఇంకుడు గుంటలు పెట్టడం వల్ల బురద అనేది లేకుండా మనకు దోమల ఈగల సమస్య కొంతవరకు అయితే నివారించవచ్చు.
ఫార్మింగ్ పని అంటే అంత ఈజీ ఏం కాదు. మనం ఎప్పుడూ నీట్నెస్గా ఉంచితేనే వాటికి ఈగలు, దోమలు అలాంటివి అనేది రాకుండా మనకి పాల దిగుబడి ఎక్కువగా రావటానికి అవకాశం ఉంటుంది. గేదెలు కూడా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఎర్లీ మార్నింగే మనం నీట్నెస్గా మొత్తం షెడ్ అంతా పెండ అనేది తీసేసి నీట్గా ఊడ్చి క్లీన్గా కడిగేసుకొని మనం గేదెల్ని కూడా శుభ్రంగా కడిగి శుభ్రంగా ఉంచుకుంటేనే వాటికి ఎలాంటి జబ్బులు అనేవి కూడా రాకుండా ఉంటాయి. దొడ్డిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి, లేకుంటే మాత్రం దోమలు, ఈగలు ఈ సమస్యలతోటి గేదెలకు చాలా వ్యాధులు అనేవి రావడం జరుగుతుంది. ఏ టైంలో ఎలాంటి వ్యాధి అనేది కూడా మనకి తెలియదు. ఈ విధంగా ఎప్పటికప్పుడు షెడ్ని అయితే మనం క్లీన్గానైతే నీట్నెస్గా శుభ్రం అయితే చేసుకోవాలి. షెడ్ని శుభ్రం చేసుకోవాలి. తర్వాత వచ్చేసి గేదెలను కూడా శుభ్రంగా కడుక్కోవాలి. మేము వచ్చేసి ఒక రోజుకి 3-4 సార్లు అయితే గేదెలను ఈ విధంగా కడగటం అయితే చేస్తున్నాము. ఇది వచ్చేసి సమ్మర్ కాబట్టి వాటికి కూడా ఎండ కొడుతుంది, వేడి అనేది తగులుతుంది, వేడి గాలి అనేది. కాబట్టి గేదెలను అయితే రోజుకి 2-3 సార్లు అయితే ఈ విధంగా కడగటం, తర్వాత వచ్చేసి షెడ్ని కూడా ఈ విధంగా క్లీన్గా కడగటం అయితే చేస్తున్నాము.
ఫార్మింగ్ చేయాలనుకున్న వారికి నా సలహా ఒకటే అండి, ఎక్కువ పెట్టుబడితో మొదలు పెట్టకండి. చాలా తక్కువ పెట్టుబడితో అయితే స్టార్ట్ చేయండి. చేసే కొద్దీ మీకు బాగా అనిపించి నచ్చి లాభాలు వస్తున్నాయి అని అనిపిస్తే మాత్రం మీరు ఫార్మింగ్ అనేది పెద్దగా పెంచుకోవచ్చు. డబ్బు ఎవరికేం ఊరికే రాదు కదండి, చాలా కష్టపడితేనే వస్తుంది. కాబట్టి ఏ పని చేయాలన్నా ఆలోచించి అర్థం చేసుకొని కొంచెం అనుభవం అనేది తెచ్చుకొని ఎలాంటి వర్క్ అయినా స్టార్ట్ చేస్తే మాత్రం తప్పకుండా నష్టం అనేది లేకుండా. ప్రస్తుతం మా గేదెలు ఇచ్చే పాలు సగం డోర్ డెలివరీ అయితే చేస్తున్నాము, సగం వచ్చేసి కేంద్రానికి అయితే ఇస్తున్నాము. కేంద్రానికంటే కూడా డోర్ డెలివరీ ద్వారా మనకు చాలా మంచి ఇన్కమ్ అయితే ఉంటుంది. అన్ని బిజినెస్ల కంటే కూడా డైరీ ఫామ్ అనేది చాలా మంచి బిజినెస్ అనే చెప్పొచ్చు. కానీ దీనిలో అవగాహన, అనుభవం అనేది ఉండాలి. అనుభవం, అవగాహన అనేది లేకుండా మనం ఇందులో అడుగు పెడితే మాత్రం నష్టపోవాల్సిన పరిస్థితులే చూడాల్సి వస్తుంది. నష్టం వస్తే మాత్రం కోలుకోలేమండి. చిన్న చిన్నదైతే ఏం పర్వాలేదు, కానీ పెద్దగా వస్తే మాత్రం కోలుకోవటం చాలా కష్టం అవుతుంది. మేము కూడా తెచ్చిన కొత్తలో తెచ్చిన మూడవ రోజే దూడ అయితే చనిపోవటం జరిగింది. మేమైతే 2 డేస్ దాకా అసలు చాలా బాధ అనిపించింది, అన్నం కూడా తినాలనిపించలేదు. తెచ్చిన మూడో రోజే ఇలా జరిగింది ఏంటని చాలా బాధపడ్డాము. అసలు దానికి ఏమైందో కూడా అర్థం కాలేదండి. దానికి కొంతమంది పాలు ఎక్కువైంది అని అన్నారు, కొంతమంది ఇంకా వేరే ఏదో ఏదో అన్నారు. కానీ అంటే వాళ్ళు అలా అనటానికి కారణం ఏంటంటే మాకు అనుభవం లేకపోవటం వల్ల వాళ్ళు వీళ్ళు ఆ విధంగా అనటం అయితే చేశారు. నష్టం అని ఎందుకన్నానంటే మనకు గేదె పాల మీద కంటే కూడా దూడల మీదనే లాభం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ అలా ఆగితే దూడ కూడా పెద్దదై మనకి దానికి లక్ష, 1,20,000, 1,50,000 దాకా కూడా మనకు రావటం అనేది జరుగుతుంది. అంటే అది లాభమే కదా అండి. అలాంటి నష్టాలు జరగకుండా కొంచెం ముందు జాగ్రత్తతో అన్నీ తెలుసుకొని ఈ రంగంలోకి అయితే అడుగు పెట్టండి. పాలు మాత్రం మా హస్బెండ్ తీస్తారు. ఈ విధంగా షెడ్ క్లీనింగు, గేదెల క్లీనింగు, వీటికి ఫుడ్ అవన్నీ మాత్రం నేనే దగ్గరుండి మరీ చూసుకుంటాను. వేరే పని వాళ్ళని పెట్టుకోవడానికి మేము వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి మాకైతే అంత స్తోమత లేదు. అయినా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మేమే చేసుకుంటామండి, వేరే మనిషిని పెట్టాల్సిన అవసరం లేదు. మేము ఎలాగూ ఎండలో కష్టపడే వాళ్ళమే కాబట్టి మాకు కష్టం ఎండ అంటే కొత్త ఏమీ కాదు. ఈ విధంగా కష్టపడుతూ ఎంతో కొంత చిన్నపాటి బిజినెస్లా చేయాలన్న ఉద్దేశంతో ఈ డైరీ ఫామ్ అయితే పెట్టాము. 2 గేదెలకే వీళ్ళు వీడియో తీసి చూపించాలా అని అనుకోకండి. రెండైనా ఒకటైనా కూడా మనం చేయాలనుకున్నప్పుడు ఆ పని గురించి అన్ని జాగ్రత్తలు, మంచి చెడు, కష్టం సుఖం, లాభం నష్టం అన్నీ తెలుసుకోవాలి. మీరు డైరీ ఫామ్ పెట్టాలనుకున్నా కూడా తప్పకుండా స్టార్ట్ చేయండి, కానీ తక్కువ మోతాదులో స్టార్ట్ చేసుకోండి. దానికి ఎలాంటి మంచి ఫుడ్ ఇవ్వాలి, ఎలాంటివి
ఫుడ్ విషయం అయినా సరే వాటికి సరైన ఫుడ్ అనేది మనం పెట్టగలమా, ఎలాంటి ఫుడ్ పెట్టాలి అనేది అన్ని ఆలోచనలు చేసుకున్న తర్వాత గేదెలైతే తెచ్చేస్తాం ఎలాగోలాగా అని చెప్పేసి అనుకుంటాము. కానీ తెచ్చాక తెలుస్తుందండి దాంట్లోని కష్టం అనేది. చేస్తుంటే తెలుస్తుంది, చూడటానికి వాళ్ళు వీళ్ళు చేస్తుంటే చూస్తే ఈజీగానే అనిపిస్తుంది. రంగంలోకి దిగితే కానీ అసలు కష్టం అనేది, సమస్యలు అనేది తెలియదు.
మన పల్లెటూర్లలో డైరీ ఫామ్, గొర్రెల ఫామ్ అలాంటివి చాలా చీప్గా అనిపిస్తాయి. కానీ చాలా పెద్ద పెద్ద అక్కడ దేశాలలో మాత్రం ఇది చాలా కోట్లలో నడిచే బిజినెస్ అండి. సిగ్గుపడాల్సిన పనేమీ లేదు. మన పని మనం చేసుకోవటంలో తప్పేమీ లేదు. దొంగతనం చేస్తే భయపడాలి, కానీ ఈ విధంగా కష్టపడి బ్రతికే వాళ్ళు తలెత్తుకొని ధైర్యంగా గౌరవంగా నిలబడచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ కాలంలో కల్తీ పాల ప్యాకెట్లు అండి. ఎక్కడ చూడు కల్తీ పాల ప్యాకెట్లే. మనం ఆల్రెడీ వినే ఉంటాం, దాంట్లో సర్పు కలుపుతున్నారు, యూరియా కలుపుతున్నారు అని కల్తీతో ఉన్నవని మనం అనుకుంటూనే ఉంటాము. కానీ ఈ విధంగా స్వచ్ఛమైన పాలను 10 మందికి అందించాలన్న ఉద్దేశంతో చేసే పని అయితే చాలా మంచి పని అని చెప్పొచ్చు. నా ఫార్మింగ్ అండ్ అగ్రికల్చర్ వీడియోస్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.